దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు సెప్టెంబర్ 30వ తారీఖు. గడిచిన సంవత్సరాలలో ప్రభు నా జీవితంలో చేసినటువంటి గొప్ప మేలును బట్టి ఈ రోజున నేను జ్ఞాపకం చేసుకుంటూ ఈ వీడియో చేయటానికి ప్రభు కృపనిచ్చాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. 2020 సెప్టెంబర్ 30వ తారీఖున గడిచిన సంవత్సరాలలో నేను టీనేజ్లో ఉన్నప్పుడు ప్రభు నాతో మాట్లాడిన మాట, ఈ బైబిల్ గ్రంథం అంతా చూచి వ్రాయి అన్నప్పుడు మరి ఆ రోజుల్లో మరి వెసులుబాటు లేక నేను రాయలేకపోయాను. మరి కరోనా టైంలో లాక్డౌన్లో ప్రభు వెసులుబాటు ఇచ్చాడు. 2020 సెప్టెంబర్ 30వ తారీఖున 23వ కీర్తనతో స్టార్ట్ చేసి మరి అక్టోబర్ 1 తారీఖు నుండి బైబిల్ అంతా చూసి రాయడానికి ప్రభు ఎంతో కృపనిచ్చాడనమాట. అందును బట్టి దేవునికి స్తోత్రం. 4 సంవత్సరాల నుండి 5వ సంవత్సరంలోనికి మరి ఈ రాసిన బైబిల్ గ్రంథాలను నేను చూచుకుంటూ ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. మరి బైబిల్ గ్రంథమంతా రాయడానికి దీని వెనకమాల ఎంతో ప్రయాసం ఉన్నది, ఎన్నో ఆటంకాలు వచ్చినాయి. అయినప్పటికీ వాటన్నిటిని కూడా ప్రభు నామములో మరి వాటన్నిటినీ పక్కకు తోసివేసి అనేక గంటలు, రోజుకి 2 గంటలు, 3 గంటలు, 5 గంటలు, 10 గంటలు కూడా శ్రమించి రాసినటువంటి 1189 అధ్యాయాలు, 66 గ్రంథాలు 13 నెలల్లో చూసి రాసే కృపిచ్చాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఈ వీడియోని మీరు అనేకులకి షేర్ చేయండి. 2 వాక్యాలను మాత్రం మీ ముందు ఉంచదలిచాను. ద్వితీయోపదేశకాండం 17వ అధ్యాయము 18వ వచనంలో, ధర్మశాస్త్రమునకు ఒక ప్రతిని తన కొరకు వ్రాసుకొనవలెను అనే వచనం ఉంటుంది. మరి చాలామంది బైబిల్లో మరి బైబిల్ రాయమని, చూసి రాయమని దేవుడు మీతో చెప్పాడా? మరి చెప్పినట్లయితే ఆ వాక్యాలు ఎక్కడున్నాయి మాతో చెప్పమని అనేకులు అడుగుతూ ఉన్నారు. కనుక ఈ 2 వాక్యాలను మీరు మరలా చదువుకోండి. ద్వితీయోపదేశకాండం 17వ అధ్యాయము 18వ వచనము, సామెతల గ్రంథము 25వ అధ్యాయము 1వ వచనం చదువుకుంటే ప్రభు మీతో కూడా మాట్లాడతాడు. మీకు ఇచ్చిన సమయాన్ని వాడుకోండి. ఎక్కడ చూసినా యుద్ధాలు, రోగాలు, భయంకరమైన పరిస్థితులు, సమాధానం లేని స్థితులు, ఒకరిని ఒకరు మోసము చేసుకుంటూ మోసపోయే కాలంలో దేవునితో గడిపినట్లయితే దేవుడు మీకు మంచి జ్ఞానం ఇస్తాడు. అంతేకాదు, దేవుడు నాకు యవన కాలంలో చెప్పాడు, అప్పుడున్న పరిస్థితులను బట్టి రాయలేకపోయానని. మరలా మరొక పర్యాయం కూడా రాయడానికి ప్రభు నాకు శక్తిని, సామర్థ్యాన్ని కలుగ చేశాడు. నా ఇద్దరు చిన్న బిడ్డలు కూడా రాస్తూ ఉన్నారు. మా సంఘంలో ఒక 100 మంది యవనస్తులు రాస్తున్నారు. ఆల్రెడీ 3 యవనస్తులై పూర్తిగా బైబిల్ కంప్లీట్ చేసేసారు. ఆ రీతిగా మీరు కూడా రాయండి. ఈ బైబిల్ రాసినందుకు ప్రభు మమ్మల్ని ఎంతగానో